భారత రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి ఉత్సవాలను దేశవ్యాప్తంగా అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. సికింద్రాబాద్ తార్నకా డివిజన్లోని చింతల బస్తీలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న కిషన్ రెడ్డి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ గత 77 సంవత్సరాలుగా ఎన్నో ఒడిదుడుకులు ఎదురైన ప్రజల సహకారంతో భారత రాజ్యాంగం అద్భుతంగా ముందుకు సాగింది. congress party ఎమర్జెన్సీ విధించి భారత రాజ్యాంగాన్ని తాకట్టు పెట్టి దేశాన్ని జైలుగా మార్చి అనేక మంది నాయకులను అరెస్ట్ చేసి ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కిందన్నారు. అంబేద్కర్ ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా రోజుల తరబడి నిద్రాహారాలు మానుకొని దేశానికి అద్భుతమైన రాజ్యాంగాన్ని అందించారు. అయినా congress party ఆయనను గౌరవించలేదు. కానీ బీజేపీ narendra modi ప్రభుత్వంలో రాజ్యాంగాన్ని ఎంతో గౌరవించి అంబేద్కర్ జీవితానికి సంబంధించిన 5 ముఖ్య ప్రదేశాలను పంచతీర్థాలుగా అభివృద్ధి చేసిందన్నారు. రాజ్యాంగం వల్లే దేశంలో పేదవాడికి కూడా రాష్ట్రపతి, ప్రధానమంత్రి అయ్యే అవకాశం లభించిందన్నారు. రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత భావితరాలపై ఉంది అని, ఆ దిశగా narendra modi ప్రభుత్వం అంకిత భావంతో పనిచేస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ బండా కార్తీకరెడ్డి, స్థానిక బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క 134వ జయంతి ఉత్సవాలను అత్యంత వైభవంగా ఈరోజు దేశమంతా నిర్వహించుకుంటున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపకల్పన చేసినటువంటి భారత రాజ్యాంగము గత 77 సంవత్సరాలుగా అనేక రకాల ఇబ్బందులు వచ్చినప్పటికీ, ఒడిదుడుకులు వచ్చినప్పటికీ దేశ ప్రజల సహకారంతో మరి ఈ యొక్క రాజ్యాంగము అద్వితీయంగా ముందుకెళ్తూ ఉంది. మనకందరికీ తెలుసు, 75లో ఎమర్జెన్సీ విధించినప్పుడు భారత రాజ్యాంగాన్ని కాలరాచి అత్యవసర పరిస్థితి విధించి ఈ దేశాన్ని ఒక జైలుఖానాగా మార్చి పార్టీలకు సంబంధించినటువంటి సీనియర్ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, పత్రికా విలేకరులు, సంపాదకులు, ట్రేడ్ యూనియన్ నాయకులు, విద్యార్థి నాయకులు, యువజన నాయకులు, ఆ రకంగా ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేసి రాజ్యాంగ హక్కులను, ప్రజాస్వామ్య హక్కులను కాలరాచి మరి congress party ఏ రకంగా ఈ రాజ్యాంగానికి తూట్లు పొడిచిందో మనకందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా మొక్కవోని ధైర్యంతో మరి నిలదొక్కుకొని రాజ్యాంగ స్ఫూర్తితో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అడుగుజాడల్లో ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని పునరుద్ధరించడం జరిగింది. narendra modi గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 75 సంవత్సరాలుగా జమ్మూ కాశ్మీర్లో భారత రాజ్యాంగం అమల్లో ఉండేది కాదు. అక్కడ మరి పాకిస్తాన్ అనుకూల శక్తులదే 370 ఆర్టికల్ కారణంగా ఆడింది ఆటగా, పాడింది పాటగా ఉండేది. కానీ మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో భారత రాజ్యాంగాన్ని సంపూర్ణంగా ఆర్టికల్ 370 రద్దు చేసి, జిన్నా 370 రద్దు చేసి, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని జమ్మూ కాశ్మీర్లో పూర్తిగా అమలు చేసి ఈరోజు భారతదేశంలో పూర్తిగా జమ్మూ కాశ్మీర్ విలీనం చేయడం జరిగింది. ఈరోజు మీకు అందరికీ తెలుసు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బతుకున్నన్ని రోజులు కూడా congress party అనేక రకాలుగా అడుగడుగున అవమానించింది, అడుగడుగున వేధించింది, ఆయన స్థిరత్వం లేకుండా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టింది. ఆయన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా నెలల తరబడి, రోజుల తరబడి నిద్రాహారాలు మాని అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని మనకిస్తే మరి congress party డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఏ ఒక్క ఎలక్షన్స్లు కూడా గెలవకుండా ఆయన ఓడించడం కోసం నాటి ప్రధానమంత్రి నెహ్రూ గారు కూడా స్వయంగా ప్రచారం చేసిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాం.
ఇక వివరాలకు వెళ్తే అంబేద్కర్ జయంతి సందర్భంగా బీజేపీ పార్టీ కార్యాలయంలో భాగ్యనగర్ ఎస్సీ మోర్చా అధ్యక్షుడు బాగా రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ముసరాంబాగ్ డివిజన్ వద్ద ఉన్న విగ్రహాన్ని శుభ్రం చేసి నివాళులర్పించారు. ముఖ్య అతిథిగా ఎస్ కుమార్, ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి మరియు రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డి, భాగ్యనగర్ జిల్లా అధ్యక్షుడు నిరంజన్ జాదవ్, ఎస్సీ మోర్చా అధ్యక్షుడు రాజేష్ మోహన్ తదితర నాయకులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై. భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా అంబేద్కర్ గారి యొక్క జయంతిని వాడవాడన గ్రామ గ్రామాన నిర్వహించాలనేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా మరి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఈ యొక్క కార్యక్రమానికి పిలుపునిచ్చారు. దాన్ని ఉద్దేశించి ఈరోజు ముసరాంబాగ్ డివిజన్ లోపల భాగ్యనగర్ జిల్లా యొక్క కార్యక్రమాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని శుద్ధిపరచడము, అదే రకంగా అక్కడ దీపాలు వెలిగించి రేపు వారి యొక్క జన్మ జయంతిని పెద్ద ఎత్తున నిర్వహించాలి. అదే రకంగా భాగ్యనగర్ డివిజన్లో ఉండేటువంటి ప్రతి బూత్లో కూడా ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతిని పెద్ద ఎత్తున నిర్వహించాలనేటువంటి విషయం మరి భారతీయ జనతా పార్టీల శ్రేణులకు చెప్తూ, అదే రకంగా ఇప్పుడే మన మధ్యలో ఉండేటువంటి పెద్దలు ప్రకాష్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ యొక్క కార్యదర్శి, అదే రకంగా జాతీయ కార్యదర్శి ఎస్సీ మోర్చా శ్రీ ఎస్ కుమార్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చారు. ఈ ముసరాంబాగ్ డివిజన్లో ఉన్నటువంటి మరి అనేక స్లమ్స్ ఏరియాలను ఈరోజు పర్యటించి మరి దేవాలయాలు, అదే రకంగా బస్తీలను మరి శుభ్రపరిచేటువంటి పారిశుద్ధ్యం సంబంధించినటువంటి కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. రేపు అంబేద్కర్ జయంతిని కూడా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ భాగ్యనగర్ జిల్లా యొక్క శ్రేణులు నిర్వహించాలనేటువంటి పిలుపునిస్తూ మీ అందరికీ జై శ్రీరామ్.
ఈ కార్యక్రమాన్ని ప్రతి కార్యకర్త, భారతీయ జనతా పార్టీ కార్యకర్త గ్రామ పంచాయతీ నుంచి మొదలుకొని పట్టణం దాకా కూడా ఈరోజు శుద్ధి కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో మంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్ర పార్టీ నాయకులు అందరూ కూడా భాగస్వాములై ఆ మహానుభావాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఆ పరిసర ప్రాంతాలందరూ కూడా చేయడం జరిగింది. ఈరోజు ముసరాంబాగ్లో ఉన్నటువంటి అంబేద్కర్ మూర్తి విగ్రహాన్ని అందరం కూడా కలిసికట్టుగా జిల్లా అధ్యక్ష నాయకత్వంలో క్లీన్ చేయడం జరిగింది. అదేవిధంగా దీపాలంకరణ జరిగింది. రేపు బ్రహ్మాండంగా వారి యొక్క జయంతి ఉత్సవాన్ని జరపబోతాం. ముఖ్యంగా అంబేద్కర్ పేరు మీద, రిజర్వేషన్ల పేరు మీద, ఈ ఓటు బ్యాంకు మీద రాజకీయాలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా మేము చెప్పదలుచుకున్నాం ఒకటే, congress party మొదటి నుంచి కూడా దళిత వ్యతిరేక పార్టీ, రిజర్వేషన్ వ్యతిరేక పార్టీ. ఏనాడు రిజర్వేషన్లు సక్రమంగా అమలు చేయలేదు, ఏనాడు రాజ్యాంగాన్ని కరెక్ట్ అమలు చేయలేదు. పైగా వాళ్ళే తగుదనమ్మా అని చెప్పని మేము భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తుందని చెప్పని, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్ తొలగిస్తుందని చెప్పి ప్రతిసారి ఏదో ఒక కొత్త నినాదం తీసుకొని ప్రజలను కన్ఫ్యూజ్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. దానికి ఏ ఉన్నటువంటి లెఫ్ట్ ఆర్గనైజేషన్స్ కానీ మిగతాలందరూ కూడా వంతిపోవడంతో కొంత అక్కడక్కడ ప్రజలు విశ్వసించే ప్రయత్నం జరిగింది. అది కూడా మేము వాస్తవాలు ఏంటి, అసలు అంబేద్కర్ను అవమానించిన పార్టీ ఏది, మొదటి నుంచి కూడా అంబేద్కర్ను ఎన్నికల్లో ఓడగొట్టిన పార్టీ ఏది, అంబేద్కర్ను అవమానించిన పార్టీ ఏది, ఆయన శవాన్ని కూడా చనిపోయిన దగ్గర కాకుండా బాంబేకి తరలించ చేసిన పార్టీ ఏది, ఇవన్నీ కూడా మేము ప్రజలకు చెప్పడానికి 15వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కార్యక్రమాలు తీసుకున్నాము. ప్రతి జిల్లాలో సెమినార్ ఉదయం సాయంత్రం 2 సెమినార్లు నిర్వహించి కూలంకుషంగా చర్చిస్తాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ narendra modi నాయకత్వంలో కానీ, అంతకుముందు అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ ఆయన ఏ రకంగా గౌరవించడం, ఆయన యొక్క జ్ఞాపకాలను ఏ రకంగా మనం తయారు చేసిన పంచతీర్థ పేరు మీద ఆయనకు ఎంత గౌరవం ఇస్తున్నాం అనే విషయాన్ని కూడా మేము చెప్పబోతున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున మరి జిల్లా నాయకులు, ఇక్కడ నాయకులు, కార్పొరేటర్లు అందరి సమక్షంలో కార్యక్రమం జరిగింది.
భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నవభారత నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి.
దేశానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి 134వ జయంతిని పటాన్చెరు పట్టణంలో జయంతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమం అనేది ఒక పటాన్చెరువే కాదు, తెలంగాణ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశము, యావత్ ప్రపంచం అంతా గిట ఆ ప్రపంచ మేధావి బాబాసాహెబ్ గారిని స్మరించుకుంటూ వారి వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇది ఆషామాషి మాట కాదు, ఇది ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మారుమూల ప్రాంతంలో బీద కుటుంబంలో పుట్టి ఈరోజు రాజ్యాంగకర్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారు రాసినటువంటి ఒక గ్రంథంలో ఉన్నటువంటి పొందుపరిచిన అంశాలను బట్టి ఈరోజు రాజ్యాంగం నడుస్తూ ఉన్నది. బడుగు బలహీన వర్గాలకు ఈరోజు ముందుకు తీసుకుపోయే ఎడ్యుకేషన్లో కానీ, జాబ్లలో కానీ, లీడర్షిప్లో కానీ ప్రతి విషయంలో గిట ఈరోజు బాబాసాహెబ్ పొందుపరిచిన అంశాలనే ముందు పెట్టుకొని తెలంగాణ రావడానికి కారణం గిట బాబాసాహెబ్ పొందుపరిచిన అంశమే కాబట్టి ఇది పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరూ రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశం, యావత్ ప్రపంచం అంతా బాబాసాహెబ్ గారి వేడుకలు జరుపుకుంటా ఉన్నారు, పుట్టినరోజు వేడుకలు. వారికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనమందరము అటువంటి మహనీయులను స్మరించుకుంటూ మన ప్రాంతంలో ప్రతి ఒక్కరూ ఈ అభివృద్ధిలో భాగస్వాములై ముందుకు సాగాలని చెప్పి మీ అందరితో కోరుతూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Patancheru ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పటాన్చెరు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా శాసనసభ్యులు సత్యనారాయణ, పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, ఎస్సీఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్, నవభారత్ నిర్మాణ్ యువసేన అధ్యక్షులు మెట్టు శ్రీధర్లు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాల సాధన కోసం అందరూ కృషి చేయాలని, రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలని, రాజ్యాధికార దిశగా బీసీ, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు ఐక్యంగా పోరాడాలని, ఓటు అనే ఆయుధాన్ని అమ్ముకోకుండా సరైన వ్యక్తులను ఎన్నుకొని అభివృద్ధి పదంలో నడవాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, ప్రజాకుల సంఘాల ప్రతినిధులు పాల్గొనడం జరిగింది.
బడుగు బలహీన వర్గాల వ్యక్తుల కోసం ఆయన కుటుంబాన్ని సైతం త్యాగం చేసి మరి రాజ్యాంగ రచన చేసి అనేక పుస్తకాలు చదివి ఈ ప్రజలకు ఎట్లాంటి రాజ్యాంగాన్ని అందించాలి, ఎట్లాంటి చట్టాలు చేస్తే ఈ ప్రజలకు ఉపయోగపడుతుంది, ఎట్లాంటి చట్టాలు చేస్తే నా జాతి ప్రజలు బాగుపడతారని చెప్పి ఆయన మరి తన జీవితాన్ని మొత్తం ఈ దేశ ప్రజల కోసం త్యాగం చేయడం జరిగింది. మరి అటువంటి మహానుభావులను మనం ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు కొనసాగాలి. మరి ఆ రోజు ఆయన ఒక మాట అన్నాడు, నా జాతి ప్రజలకు నేను కత్తిని చేతికి ఇయ్యలేదు, ఓటు అనే ఆయుధాన్ని చేతికిచ్చిన. మరి ఆ ఓటు అనే ఆయుధంతోని వాళ్ళు పోరాడి రాజులవుతారా, దాన్ని అమ్ముకొని బానిసలవుతారా, మీరే తేల్చుకోవాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి అలా ఈ బడుగు బలహీన వర్గాల ప్రజలు ఓటును అమ్ముకొని బానిసలుగా మారే అవకాశమే ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మనం చైతన్యం పొంది మరి ఒక సత్తన్నలాగా ఒక ఎమ్మెల్యే కావాలి, మరి కుమార్ బాబాయ్ లాగా ఒక కార్పొరేటర్ కావాలి. భవిష్యత్తులో ఈ రాజ్యాధికారాన్ని చేతబట్టి మన ప్రజలకు ఏ చట్టాలైతే అవసరం ఉన్నాయో, మన ప్రజలకు ఏ పథకాలైతే అవసరం ఉన్నాయో, ఏ విధంగా చేస్తే మన ప్రజలు ముందుకు సాగి చదువుకొని మరి పెద్ద ఉద్యోగాలు చేసి రాజకీయంగా ముందుకు సాగుతారో ఆలోచించి అటువంటి నిర్ణయాలను అసెంబ్లీలా పార్లమెంట్లా మనమే కూర్చొని మన కోసం చట్టాలు చేసుకునే రోజు వచ్చిన నాడే ఈ బడుగు బలహీన వర్గాల జాతులు బాగుపడి అంబేద్కర్ గారి ఆశయాలు సిద్ధాంతాలు వర్ధిల్లుతాయి. కాబట్టి ఆ విధంగా మన ప్రయాణం కొనసాగిద్దామని చెప్పి మీ అందరికీ తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అభివందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
దమ్మాయిగూడలో బీరప్ప దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు శుభాకాంక్షలు తెలిపారు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్. కుటుంబమంతా సమాజమంతా చల్లగా ఉండాలని బోనాలు సమర్పించిన ఆడబిడ్డలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. బీరప్ప స్వామి కథ వినడానికి వచ్చిన మీరందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నానని ఆయన అన్నారు.
అంటే పెదగురుమా వెలువేసి కులమా అందరు అయిపోయారా? అయిపోయారు అయిపోయారు అని అంటారు. అయిపోయారా? అయిపోయారు అయిపోయారు అయిపోయారు.
శ్రీరామ సుందరి కోమలాంగి పెద్దల్ని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
భాగ్యం కలగాలని,
మైక్ సౌండ్ పెట్టాలి, కొంచెం సౌండ్
మనం మాత్రమే కాకుండా
సౌండ్ పెంచాలి,
సమాజం అంతా చల్లగా ఉండాలని చెప్పి బోనాలు సమర్పించిన మా ఆడబిడ్డలందరికీ శుభాకాంక్షలు. బీరప్ప స్వామి కథలు వినడానికి వాళ్ళు మీ పూజారి చెప్పే కథ వినడానికి వచ్చిండ్రు. వాళ్ళకి ఇప్పుడు కావాల్సింది మాటలు కాదు. మా ఆడబిడ్డలందరికీ పేరు పైన మొత్తం బంధువులందరినీ కూడా పిలిపించి గొప్ప పండుగ నిర్వహించుకుంటున్నారు. మీ అందరికీ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై.
పుట్టిండు పులిపిల్ల పుణ్యదానం బంగాళమ్మ పేరు మీద బీరప్ప కళ్యాణానికి బీర్ల పూజారులకు 2001 రూపాయి. 2001 రూపాయి ఇస్తే ఒకవేళ ముఖ్యమంత్రి
గిన్నిస్ వరల్డ్ రికార్డులో స్థానం దక్కేందుకు ఒకేసారి 1046 మంది ఆన్లైన్లో కీబోర్డ్ వాయించి ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసి గిన్నిస్ వరల్డ్ రికార్డులో స్థానం దక్కించుకున్నారు. అగస్టిన్ దండగి ఆధ్వర్యంలో డిసెంబర్ 1వ తేదీ నాడు ఆన్లైన్లో ఎలక్ట్రికల్ కీబోర్డ్ వాయించి ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసినందుకు గాను గిన్నిస్ వరల్డ్ రికార్డ్ వారిని గుర్తించి 1046 మంది కీబోర్డ్ ఆర్టిస్టులకు వరల్డ్ రికార్డ్ సర్టిఫికెట్లను అందజేయడం జరిగింది. ఈరోజు షేక్పేట్లోని లైఫ్ చర్చిలో బ్రదర్ అనిల్ కుమార్ చేతుల మీదుగా ఈ సర్టిఫికెట్లను అందించారు.
అవుతుందంట పెద్ద వాటి వరకు పోవడానికి. హల్లెలూయా. He that is faithful over little things అంట. ఆమేన్. చిన్న వాటిలోనే ఎవరైతే నమ్మకంగా ఉంటారో దేవుడు ఏం చేస్తాడంట వారిని అనేక మంది వాటి మీద ఆయన అధికారం ఇస్తాడట. హల్లెలూయా. ఆమేన్. సో ఈరోజు నేను చూసినప్పుడు అగస్టిన్ గారు ఆయన ఒక స్థితిలో ఉన్నప్పుడు, ఒక స్థితి నుంచి ఇంకో స్థితికి వెళ్ళినప్పుడు మన మాటల్లో కూడా ఆయన అసలు ఉండి ఉండి దేవుడిచ్చిన పిలుపుకి ఆయన లోబడ్డాడు. ఏ మనిషికి లోబడలేదు. దేవుడిచ్చిన ఆ పిలుపు దాన్ని పట్టుకున్నాడు అంతే. పట్టుకొని ఈరోజు నాకైతే ఆశ్చర్యమే. అంటే ఆ ఆశ్చర్యాన్ని కలిగించే దేవుడు ఆశ్చర్యకరుడు. ఆమేన్. మీ జీవితాల్లో కూడా ఆశ్చర్య కార్యాలు జరుగునుగాక. 26వ అధ్యాయము 30 వచనంలో కెన్ వి
వారు కీర్తన పాడి
అంతట వారు కీర్తన పాడి
ఒలీవల కొండకు వెళ్ళిరి.
ఒలీవల కొండకు వెళ్ళిరి.
వెళ్ళిరి. అప్పుడు యేసు వారిని చూచి,
అప్పుడు యేసు
ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడెదరు.
అంటే ఇప్పుడు యేసు ప్రభు అక్కడ ఏం చేశాడంటే కీర్తన పాడాడంట.
భారత రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం నేడు ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన జీవోను విడుదల చేసిందని Mala student JAC chairman Madasu Rahul ఆరోపించారు. అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఓయూలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రాహుల్ మాట్లాడుతూ దేశంలోని దళితులందరూ విడిపోకుండా అంబేద్కర్ ఒక షెడ్యూల్లో వేశారని తెలిపారు. congress party అంబేద్కర్ ఆలోచన విధానానికి ఎప్పుడూ వ్యతిరేకంగానే పనిచేస్తుందన్నారు. congress party ఇచ్చిన ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన జీవోను తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. ఎస్సీ వర్గీకరణ జీవోను ప్రభుత్వం తీసుకువచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజున ఆయన్ను తీవ్రంగా అవమానించిందని మండిపడ్డారు. మాలలను నమ్మించి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేస్తామని హెచ్చరించారు.
134వ జయంతి సందర్భంగా ఆల్ మాల స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ వేదికగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాంతో పాటుగా ఈరోజు భారత రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తికి వ్యతిరేకంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ జీవోను విడుదల చేస్తా అని చెప్పి ఈరోజు విడుదలకు సిద్ధమైంది. భారత రాజ్యాంగ స్ఫూర్తికి, అంబేద్కర్ గారి స్ఫూర్తికి విరుద్ధంగా, అంటే అంబేద్కర్ గారు ఈ దేశంలోని దళితులందరూ విడిపోకుండా ఒక షెడ్యూల్లో వేస్తే ఆ షెడ్యూల్ ని భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ congress party ఎప్పుడు కూడా congress party బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆలోచన విధానానికే వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నది. అప్పుడు హిందూ కోడ్ బిల్లును కూడా ఇలాగే చేసి భారత రాజ్యాంగ నిర్మాత అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని న్యాయశాఖ మంత్రిగా పదవి కోల్పోయే విధంగా చేసిర్రు, రాజీనామా చేసే విధంగా చేసిర్రు. ఈ రోజు కూడా ఈ congress party దళితులకు, ఎస్పెషల్లీ మాలలకు వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నది. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తికి కూడా వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నది. కనుక ఈ రోజు నుంచి మేము చెప్తా ఉన్నాం, భారత రాజ్యాంగ నిర్మాత యొక్క జయంతి రోజే అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా పనిచేయడాన్ని మేము నిరసిస్తూ ఈ మాలల పంతం కాంగ్రెస్ అంతం ఈ రోజు నుంచి మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికి మేమందరం కంకణం కట్టుకున్నాం అని చెప్పి.